ప్రార్థించే పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్న అన్నట్లుగా ఆపదలో ఉన్న వారిని ఆదుకునే మనస్తత్వం, ఎదుటి వారికి సేవ చేసే గుణం ఉన్న గంటా త్రిమూర్తుల్ని భీమవరం పట్టణం అభినందిస్తుంది. ఆపదలో ఉన్నవారిని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆదుకోవడం మానవ ధర్మమని కృష్ణ బలిజ సేవా సమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, టీడీపీ బీసీ సాధికారత కమిటీ డైరెక్టర్ గంటా త్రిమూర్తులు అన్నారు. సోమవారం శ్రీనివాస థియేటర్ సెంటర్లో తన కార్యాలయం వద్ద పక్షవాతంతో బాధపడుతున్న బాధితుడికి పదకొండు వేల ఆర్థిక సహాయం అందించారు. కొయ్యలగూడెంకు చెందిన తుపాకుల శ్రీనివాస్ పక్షపాతంతో బాధపడుతున్నారు. వారి కుటుంబ సభ్యులు తమను సంప్రదించడంతో వైద్య ఖర్చుల నిమిత్తం పదకొండు వేలు వారికి అందించామని తెలిపారు. ఇటువంటి వారిని ఆదుకోవడానికి దాతలు ముందుకు రావాలని అన్నారు. కార్యక్రమంలో గంటా నాగలక్ష్మి, తిప్పా ముత్యం, గంటా దుర్గారావు, బొక్క అప్పారావు, యలమంచిలి శ్రీను, విన్నకోట వినాయకరాజు, దొర తదితరులు పాల్గొన్నారు.
బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో తుపాకల శ్రీను గారు కొయ్యలగూడెం వాస్తవులు, వారికి ఈ మధ్యకాలంలో పక్షవాతం రావడం జరిగింది. నా నెంబర్ తెలుసుకొని నాకు రెండు మూడు సార్లు కాల్ చేయడం జరిగింది. ఈరోజు రమ్మని ఈరోజు ఆయనకి వైద్య నిమిత్తం పదకొండు పదకొండు వేల రూపాయలు ఆర్థిక సాయం సాయం చేయడం మా ఒక ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఈయనకి తుపాకల శ్రీను గారు ఆ భగవంతుడు కన్ను కటాక్షాలతో గుమ్మం తగ్గిపోయి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేను ఇటువంటి కార్యక్రమాలు మా ఒక నా కుటుంబంలో నా భార్య సహాయ సహకారాలతో, అలాగే నేను ఎన్నో కార్యక్రమాలు ఎన్నో విధాలుగా నేను సుమారు కృష్ణబలి సేవా సమితి అన్న ఒక విధానం మీద సుమారు ఇంచుమించు ఐదు సంవత్సరం ఇంచుమించు పది సంవత్సరాలు బట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వరదలు కానీ, ఆర్థికంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ నేను ఒక నా పార్టీ తరపున, నా ఒక కమ్యూనిటీ తరపున నేను ఈ కార్యక్రమాలు చేస్తూ జరుగుతుంది.